హాయ్ హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Tanu Aadhya Vlogs. ఈరోజు వచ్చేసి అయితే వినాయకుడి నిమజ్జనం. నిమజ్జనం రోజు అయితే బయట మార్నింగ్ లేచి ముగ్గు ఊడ్చి వాటర్ కొట్టి ముగ్గు అయితే వేసాను. అలాగే మార్నింగ్ టిఫిన్ అయితే పూరి చేస్తున్నాను ఈరోజు అయితే. పూరి చూడండి, ఆ మిషన్ అయితే చాలా బాగుందండి. పూరీలు అయితే ఎంత చాలా బాగా వచ్చాయో చూడండి అసలు. ఈ మిషన్తో జొన్న రొట్టె చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, పూరి చేసుకోవచ్చు. జొన్న రొట్టె కూడా చాలా బాగా వస్తాయి. పూరీలు అయితే అసలు ఎంత బాగా పొంగినాయో, చాలా బాగా వచ్చాయి. ఎంత ఫాస్ట్గా అయింది పని కూడా. చాలా చక్కగా వచ్చినాయి. తర్వాత అయితే అన్ని బట్టలు అయితే వాష్ చేశాను. పైన అయితే బిల్డింగ్ పైన అయితే వేసాను. నేను మా పాప అయితే నేను వేస్తూ ఉంటే మా పాప అటు ఇటు ఆడుకుంటూ ఉంది. మా పాప కూడా క్లిప్పులు పెడుతుందంట, ఆడుతుంది. తనైతే పూరీలు చూడండి చాలా ఎంత బాగా వచ్చినాయి, అన్నీ పొంగినాయి అసలు. చాలా చాలా బాగా వచ్చినాయి. పూరి పప్పు కాంబినేషన్ అండి, చాలా బాగా వచ్చినాయి. ఎలా ఉందో చెప్పండి. మా పాప అయితే టిఫిన్ తింటుంది. అలాగే మా నాన్నగారు అయితే ఇక్కడ స్నానం చేసి గణేష్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యి టిఫిన్ చేస్తున్నారు. ముగ్గురు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇద్దరైతే గొడవ పెట్టుకుంటున్నారు ఇద్దరు, పాప బాబు. అలాగే నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. నేను కూడా టిఫిన్ తినడానికి అయితే కూర్చున్నాను. పూరి అయితే చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. అలాగే నేను కూడా టిఫిన్ తినేసి అలాగే సాయంత్రం అయితే అయిపోయింది. గణేష్ దగ్గర అయితే అందరూ వచ్చి డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. 8కి అయితే నిమజ్జనం అయితే స్టార్ట్ అయింది.
పూజలు మా తల్లికి వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెటూరు పసిడి వన్నెల పల్లె.
పూలు గోయంగా, పూలు గోయంగా, పూలు గోయంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తల్లి గంగ చేరనే, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తల్లి గంగ చేరనే, తంగేడు పూలతోని.
బాగా చేస్తున్నారు. చూడండి, డ్యాన్స్ చేస్తున్నారు. గణేష్ బండి మీద పెట్టి డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఇది ఒక సాంగ్స్ అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. చాలా చక్కగా చేస్తున్నారు. పిల్లలు చాలా ఎక్సైట్గా ఉన్నారు డ్యాన్స్ మీద. అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ చేస్తున్నారు డ్యాన్స్. ఇదైతే ఆంటీ అయితే చాలా బాగా చేస్తుంది అసలు. అందరినీ ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నది. అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా వేస్తున్నారు. ప్రతి ఒక్క స్టెప్స్ చాలా బాగా వేస్తున్నారు అసలు ఆంటీస్. ఇక్కడైతే దీనికి సాంగ్ యాడ్ చేస్తే కాపీ రైటింగ్ వస్తుంది, అందుకే సాంగ్ యాడ్ చేయలేకపోయాను. చూడండి ఎంత బాగా వేస్తున్నారో పిల్లలు కూడా. ఒకసారి పిల్లలు, ఒకసారి పెద్దలు అలా వేస్తున్నారు వాళ్ళు. అసలు ఒక్కొక్కరైతే అసలు ఫోన్లు కెమెరాలే కెమెరాలు ఇలా సూపర్ తీస్తున్నారు. కాకపోతే ఈసారికి డ్రెస్ కోడ్ పెట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ డ్రెస్ కోడ్ పెట్టారు కానీ ఈసారి పెట్టలేదు. చూడండి మళ్ళీ స్టెప్ చేంజ్ చేశారు. అందరూ ఫుల్ ఎక్సైట్లో ఉన్నారు అసలు డ్యాన్స్ మీద అయితే. అబ్బాయిలు అయితే అసలు సైడ్కి నిలబడి ఉన్నారు, వాళ్ళకి చాయిస్ ఇవ్వట్లేరు అసలుకి అబ్బాయిలకైతే. ఇంకా ఈ పాప అయితే ఎంత బాగా వేస్తుందో అసలు డ్యాన్స్. చూడండి ఇటు సైడ్ అందరు పిల్లలు, అటు సైడ్ పెద్దవాళ్ళు వేస్తున్నారు అందరు కమాండ్గా. అలాగే ఇక్కడైతే దేవుడి దగ్గర కలసం పెడతారు కదండి, అదైతే ఇక్కడ కాలనీ వాసులు తీసుకున్నారు. అదైతే వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు, డీజే తోటి తీసుకెళ్తున్నారు. చూడండి మీరే, అందరు కాలనీ వాళ్ళందరూ అలా వాళ్ళతోటి వెళ్తున్నారు.
వాళ్ళకైతే శాలువా కప్పినారు. డీజే సౌండ్స్ తోటి వెళ్ళారు, తీసుకెళ్లారు. వాళ్ళది పక్కన. అలాగే మళ్ళీ గణేష్ దగ్గర పెట్టిన లడ్డు ఉంటుంది కదండి, లడ్డు కూడా ఆ కాలనీ వాళ్ళే కొన్నారు. తన పేరేంటో మరి, కాలనీ వాళ్ళు అయితే తీసుకున్నారు. వాళ్ళది కూడా లడ్డు డీజే సౌండ్స్ తోటి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తున్నారు చూడండి లడ్డు వాళ్ళందరూ అయితే తీసుకొని వెళ్తున్నారు. అవన్నీ అయిపోయినాక తర్వాత అంటే నిమజ్జనానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. అలా రోడ్డు మీదకి అయితే వచ్చాము గణేష్ని చూడడానికి. మా పక్కన గల్లీ చూడండి, అక్కడైతే కొత్త వేషాలు వేసుకున్నారు చూడండి అందరూ.
పూజలు అందుకున్న శ్రీ వరసిద్ధి వినాయకుడి యొక్క దర్శనం.